కర్నూలులో ఏపీఫిలింఛాంబర్ ఆఫ్ కామర్స్ ను స్థాపించడం సంతోషంగా ఉందని వ్యవస్థాపక చైర్మన్ tgvenkatesh అన్నారు. తమిళనాడు సినిమాలకు పుట్టినిల్లుగా ఉండేదని, అయితే మద్రాసులో రాయలసీమ వాళ్ళు పెద్ద పెద్ద స్టూడియోలను నిర్మించి సినిమాలకు ప్రాణం పోశారని ఆయన అన్నారు.
కళలకు పుట్టినిల్లు రాయలసీమ అని, సినిమాలకు ఎక్కువగా ఫైనాన్స్ చేస్తున్నది కూడా మా రాయలసీమ వాసులే, కానీ సినిమా నిర్మాణం, చిత్రీకరణ ఇక్కడ జరగడం లేదని అన్నారు. ఎంతో ప్రాముఖ్యత ఉన్న ఈ ప్రాంతంలో సినిమా నిర్మాణం జరగడం లేదని అన్నారు. రాష్ట్రం విడిపోయాక కూడా సినిమా పరిశ్రమ హైదరాబాద్ లోనే ఉండిపోయిందని అన్నారు. ఇక్కడి వారికి ప్రోత్సహించడానికి సినిమా పరిశ్రమ ఏపీలో ఏర్పాటు చేయాలని ఈ నిర్ణయం తీసుకున్నామని అన్నారు. నిబద్ధతతో ఈ ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్ పనిచేస్తుందని, రాష్ట్ర ప్రభుత్వం నుండి ఎలాంటి సహకారం, అనుమతులు కావాలన్నా మేము వారికి సహకరిస్తామని అన్నారు.
హిస్టారికల్గా మీరు కేరళ తీసుకోండి, కర్ణాటక తీసుకోండి, ఆంధ్రప్రదేశ్ తీసుకోండి, ఇప్పుడు ఉండే తెలంగాణ తీసుకోండి, అన్ని ఫిలింలకు ఒక పుట్టినిల్లుగా ఫిలిమ్స్కు మద్రాసు డెవలప్ అయింది. మరి ఇంకా హిస్టారికల్గా వెళ్తే కలర్ పోషించింది కృష్ణదేవరాయలు రాయలసీమ ప్రాంతం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి వార్తల్లో కలుసుకుందాం. నమస్కారం.